వైద్య రంగాన్ని వైఎస్ జగన్ సేవగా భావిస్తే కూటమి ప్రభుత్వం వ్యాపారంగా మార్చేసిందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. ఈ మేరకు పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో సోమవారం సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైద్య విద్యను ప్రజలకు దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని మోదుగుల పోతిన వెల్లడించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసిన కారణంగా వైద్యం ఇక నుంచి ప్రజలకు భారం అవుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో ఉద్యమాలు మరింత ఉధృతం చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను అడ్డుకుంటామని స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై. లేకుండా గవర్నర్ రాసేటువంటి దుస్థితి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నెలకొల్పాడు. పేదవాడి ఆర్తనాదాలు. నేను చిన్నప్పుడు గుంటూరు మహానగరంలో ఒక ముస్లిం డాక్టర్ ఉండేవాడు కాదు. ఈ రోజు దాదాపు 50-60 మంది ఎంఎస్లు, ఎండీలు చదివి డాక్టర్లు ఈ రోజు గర్వపడేట్లు చేసినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి 4% రిజర్వేషన్ తోటి. ఆ స్ఫూర్తి తోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రోజు పేదవాడు కూడా గర్వంగా డాక్టర్ అయ్యి పేదవాడికి వైద్యం ఇచ్చేటువంటి సదుపాయం కల్పిస్తే దాన్ని కూడా ప్రైవేటీకరణ చేశాడు. అంటే ప్రైవేటీకరణ అంటే గుత్తాని డబ్బులో చేతిలో పెట్టాడు, డబ్బులోకి
వైద్య విద్యని పేదవాళ్ళకి దక్కకుండా చేయాలి, పేద సామాన్య వర్గానికి నాణ్యమైన వైద్యం అందకూడదు అని అక్కడితోనే ఆగకుండా పేద మధ్యతరగతి పిల్లలు డాక్టర్ అవ్వాలనేటువంటి కళని తుంచేసినటువంటి దుర్మార్గులు ఈ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ మీసంగా 66 సంవత్సరాలకు ఇస్తారంట. పీపీపీ మోడల్లో 66 సంవత్సరాలకు ఇస్తారంట. 66 సంవత్సరాలకు ఇస్తే రాబోయే 4 తరాలు, రాబోయే 4 తరాల పాటు పేద మధ్య తరగతి ప్రజలెవరు కూడా డాక్టర్ అయ్యేటువంటి అవకాశం
మొత్తం కూడా చేపడుతున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి మనం మొదలైది ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళు మన వల్ల మరి మంచి జరిగే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రతి మోడల్ ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని ఆపే విధంగా మనం అందరం తొలి సంతకంగా ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, కార్యకర్తలందరూ మీరు కూడా ఇది మన భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు, మన రాష్ట్రం భవిష్యత్తు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇంపార్టెంట్ గా తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన నాయకులందరినీ ముందుగా మీ సంతకం చేసి దాని తర్వాత మన కార్యకర్తలతో కూడా సంతకం చేయవలసింది.